చెప్పిందే చేస్తాం, చేసేదే చెప్తాం, హామీ ఇచ్చినామంటే అడుగు వెనుకకు వేసేదే లేదు అన్నట్టే సూటి పెట్టుకొని పోతుండు తెలంగాణ సీఎం రేవంత్ సారు. ప్రచారంలో దుమ్ము లేపుతున్నాడు. సెంటర్ల షేయి పార్టీని గెలిపియాలని పడి పడని పార్టీ వాళ్ళు కుతకుత ఉడికేటట్టు ముచ్చట్లు చెప్తున్నాడు. అంతేకాదు పబ్లిక్కు వరాల వర్షం కురిపిస్తున్నాడు అన్నట్టు పార్లమెంట్ ఓట్ల ముంగట తెలంగాణలో షేయి పార్టీ వాళ్ళు వరాల లిస్టు విడుదల చేసిర్రట. ఇక అందులో ఏమేమి ఉన్నాయో ఒకసారి చూసేద్దాం పారి.
అటెంక ఏదైతే అదే అయింది కానీ ముందుగాల వరాల జల్లు జల్లాలన్నట్టే చేస్తున్నారు షై పార్టీ వాళ్ళు. ఇంతకు మునుపు ఎమ్మెల్యే ఓట్లప్పుడు ఆరు గ్యారంటీలు ఆరు గ్యారంటీలు అనుకుంటా పబ్లిక్కు ముచ్చట్లు చెప్పుకుంటా తెలంగాణలో ఎలుగులయ్యిర్రు. ఇప్పుడు కూడా మల్లోపాలి పార్లమెంటు ఓట్ల ముంగట పబ్లిక్ను మలుపుకునేటందుకు పెద్ద లిస్టే రాసుకొచ్చారు. సెంటర్ల షై పార్టీ ఎలుగులైతే రాష్ట్రానికి ఏమేమి ఇస్తారు అనేది పెద్ద మనుషులంతా కూర్చొని పెద్ద లిస్టునే విడుదల చేసిర్రు.
కేంద్రంలో అధికారం రాగానే ఈరోజు విభజన చట్టానికి సంబంధించిన కాజీపేటలో రైల్వే కోచ్ ఫ్యాక్టరీ కానీ, బయ్యారంలో ఉక్కు కర్మాగారం, అదేవిధంగా Indian Institute of Management I I M, Hyderabad Vijayawada జాతీయ రహదారి పక్క నుండి ర్యాపిడ్ వేగవంతమైన రైల్వే వ్యవస్థ, వీటన్నిటినీ యుద్ధ ప్రతిపాదిక మీద తీసుకొని అమలు చేసే కార్యాచరణ తీసుకుంటామని తెలియజేయడానికి ఈ మేనిఫెస్టోలో ప్రధానమైన అంశాలు కాగా,
ఎమ్మెల్యే ఓట్లప్పుడు ఆరు గ్యారంటీలు ఇచ్చిన షై పార్టీ వాళ్ళు ఇప్పుడు పార్లమెంటు ఓట్లల్లో ఇరవై మూడు గ్యారంటీలను ఇచ్చారు. హైదరాబాద్ కెంచి విజయవాడ దానిక పెద్ద రోడ్డుకు పక్క పోయింటే రైలు తిరిగేటందుకు కొత్తగా లైన్ వేస్తారట. తెలంగాణ ఏపీ ఏర్పడ్డప్పుడు ఏపీలో కలిపిన ఐదు ఊళ్లను మళ్ళా పట్టుకొచ్చి తెలంగాణలోనే కలుపుతారట. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు జాతీయ హోదానిస్తారట. మన హైదరాబాద్కు సుప్రీంకోర్టును పట్టుకొస్తారట. ఇంకో ముచ్చట ఏంటంటే ఇప్పుడు తెలంగాణలో షై పార్టీ వచ్చినా కాంచి ఊళ్ళ పొంటి కరెంటు ఊకి ఊకే పోతుందని పడిపడని పార్టీలో జాపిస్తుండే కదా. అగో అందుకనే ఊళ్ళ పొంటి ఇంటింటికి సౌరశక్తితోని కరెంట్ వచ్చేటట్టు చేస్తారట. ఇట్ట మొత్తం ఇరవై మూడు గ్యారంటీలను ఇడిచిపెట్టిర్రు. ఇట్ట అప్పుడు ఇచ్చిన హామీలన్నింటినీ ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తున్నాం. ఇప్పుడు చెప్పేటి కూడా మళ్ళా అధికారంలోకి రాగానే చేసి చూపెడతాం అన్నట్టే మాట్లాడుకొస్తున్నారు షై పార్టీ వాళ్ళు. ఇగో గిట్లా పోయిన పారి ఆరు గ్యారంటీలతోని తెలంగాణలో గద్దెనెక్కిర్రు. మరి ఇప్పుడు గీ ఇరవై మూడు గ్యారంటీలతోని తెలంగాణలో ఎన్ని సీట్లు గెలుస్తారో చూడాలి.